జీవాహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఆహ్వానిస్తున్నాను. నాకున్న అనారోగ్యం బట్టి మరి నేను కొన్న దినాలు ఆపాల్సిన పరిస్థితి వచ్చింది, మీరు అర్థం చేసుకోండి. మొదటిసారి మీరు ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకి ఏర్పాటు చేసిన వాక్య భాగం ధ్యానం చేసుకుందాం. ఇరవై ఒక్క దినాల కూడికి కూడా ఆపాము, మరలా మండే నుండి స్టార్ట్ చేస్తాము, గమనించండి. కీర్తన ముప్పై ఒకటి పదమూడు చదువుకుందాం. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది. మరి ఈరోజు వాక్య భాగం ఏంటంటే, భీతి కలిగి ఉన్నావా? మరి భీతి అంటే ఏంటి అనేది చూసుకున్నట్లయితే, మరి భయం ఉంది, భీతి ఉంది. భయము భీతి లేదా అంటారు. భయముకు భీతికి చిన్న తేడా ఉంది. భయం అంటే సడన్ గా ఏదైనా పరిస్థితి వచ్చేటప్పుడు మనము భయపడతాం, దాన్ని అది భయము. అలా కాకుండా ఎవరైనా ఒక వ్యక్తి నుంచి, ఒక పరిస్థితి నుంచి మనము దీర్ఘకాలికంగా దాన్ని భయాన్ని ఎదుర్కొంటూ ఉంటాం. వారి వలన నాకు ఏ హాని కలుగుతుందో, ఏ పరిస్థితి వచ్చి వస్తుందో ఏంటో అని మరి ఆలోచన చేస్తుంటాం. కానీ దానిని భీతి అంటారు. అర్థమైందా? భయముకు భీతికి తేడా గమనించాలని మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ మనం చదువుకున్నాం కదా కీర్తన ముప్పై ఒకటి పదమూడులో, అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. ఇక్కడ భక్తుని మీద దురాలోచన చేస్తున్నారంట. ప్రాణహాని చంపటానికి ఆలోచన కలిగి ఉన్నారు. ఇప్పుడు చెప్పాను కదా, చాలా మంది మరి ఒక చంపాలని, ఏదైనా మరి ఆ హాని తలపెట్టాలని చాలా మంది చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉంటారు. అది భీతి. ఇక్కడ భక్తునికి మరి చాలా మంది చంపాలని ఆలోచన చేస్తున్నారు, అలాగే గుసగుసలు ఆడుతున్నారు. అంటే నాలుగు వైపుల నుంచి నాకు భీతి కలుగుచున్నది అని ఇక్కడ భక్తులు మాట్లాడుతున్నాడు. మరి నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది, వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది. అర్థమైందా? కాబట్టి మరి ఈ భీతి కలిగేటప్పుడు, భయం కలిగేటప్పుడు మనం ఏం చేయాలి అనేది మరి వాక్యం ద్వారా ఆలోచన చేసినట్లయితే, మరి ఇక్కడ భక్తుడు ఏం చేశాడంటే, ఆ భీతి సమయంలో, ఆ భయం సమయంలో ఆయన వారి దగ్గర వీరి దగ్గర చెప్పలేదు, కానీ దేవునితో తన పరిస్థితిని చెప్పటం జరుగుతుంది. అయ్యా, నా పరిస్థితి ఇది, చాలా మంది నా గురించి ఆలోచన చేస్తున్నారు, నాకు ప్రాణహాని చేయాలని ఆలోచన కలిగి ఉన్నారు, నాకు సహాయం చేయండి, ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించేది, బయటికి తీసుకొచ్చేది నువ్వు మాత్రమే అని చెప్పి తన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో భక్తుడు మరి గోచాడుచున్నట్లు, మొర్రపెడుచున్నట్లు మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మరి మీ జీవితాల్లో ఏ విధమైన భీతిని కలిగి ఉన్నారు? ఆ భీతిని బట్టి మరి సమాధానము కోల్పోయి, ఆహారము తినక, మరి ఒంటరితనములో కృంగిపోయి ఎన్నో ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడుతుందేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడు, మీ భీతి అంతా తీసుకొచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే దేవుడు మీరున్న ఆ యొక్క భీతి అంతటి నుంచి, ఆ భయం అంతటి నుండి విడిపించి మిమ్మలను మరి ధైర్యంగా ముందుకు తీసుకువెళ్ళే సామర్థ్యం గల దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రతి పరిస్థితిలో దేవుని మీద ఆనుకోవాలని నేను మనవి చేస్తున్నాను. అదే విధముగా మరి కీర్తన ఎనభై మూడు పదిహేడు చదువుకుందాం. కీర్తన ఎనభై మూడు పదిహేడు. వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక. మరి ఎప్పుడైతే మీ పరిస్థితిని బట్టి, మనకున్న భీతిని బట్టి దేవుని మీద ఆనుకుంటామో, దేవుడు అంట ఏం చేస్తారంటే వారు సిగ్గుపడి వారి వారు భీతి చెంది పారిపోయేలా చేస్తారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక. వారు భీతి చెందడం మాత్రమే కాకుండా వారు నశించిపోయేలా చేస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మీ శత్రువు మీ మీద వేసిన బాణాలకు, మాటలకు మీరు భీతి చెంది, భయము చెంది, కృంగిపోయి, వేదనకు గురయ్యి మరి మీరే మరి ఆ ఏదో ఒక నిర్ణయానికి రాకుండా దేవుని మీద ఆ యొక్క భీతిని, భయమును దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే మీ శత్రువు మీద దేవుడు మీకు విజయం ఇచ్చి మరి వారు భయపడి వారు పారిపోయేలా, వారు నశించిపోయేలా చేస్తారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి మనిషి జీవితంలో భయాలు ఉంటాయి, మరి కృంగిపోయిన స్థితి ఉంటది. అయితే మన యొక్క భయమును బట్టి మనము దేవుని పాదాల దగ్గరకు రావాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఎంతో కాలముగా ఒక విషయమే ప్రార్థన చేస్తుంటారు, ఎదురు చూస్తుంటారు, ఒక కార్యం జరగాలని, దేవుడు ఎప్పుడు చేస్తాడు ఎప్పుడు చేస్తాడని ఎదురు చూస్తుంటారు. కానీ కార్యం జరగట్లే. జరగకపోతే శత్రువులు, చుట్టుపక్కల మనుషులు అనేకమైన మాటల ద్వారా పొడుస్తుంటారు.
మీరేం చేయగలరు, మీరు ఇంతే, మీ పరిస్థితి ఇంతే, మీరు ఇంక ముందుకు వెళ్ళలేరు, ఆ అది ఇది లేనిపోని మీకంటుంటారు, పిల్లలకంటుంటారు, దేవునికి మరి ఎన్నో విధాలుగా దూషణ మాట్లాడుచుంటారు. వారి మాటలను బట్టి మీరు భీతి చెందక మరి దేవుని పాదాల దగ్గర ఆ పరిస్థితి చెప్పి ఇంకా దేవుని మీద ఆధారపడినట్లయితే మరి ఒక్కరోజు దేవుడు మీ భీతంతా భయమంతా తీసివేసి మీ తలని ఎత్తి మరి ఆశీర్వదించే దేవుడు, మీ పరిస్థితులు మార్చటానికి సమర్థవంతుడని దేవుడు. కాబట్టి పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి విశ్వాసము కోల్పోకుండా, భీతి చెందకుండా ధైర్యముగా దేవుని నామములో ముందుకు కొనసాగాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. బైబిల్ గ్రంథములో భక్తులు వా-, వారందరి జీవితాల్లో భయాలు, భీతి మరి ఆవరించిన పరిస్థితి ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఉంది. ఇంకా చాలా విషయాలు మీకు చూపిస్తా. అయితే వారందరూ కూడా ప్రతి పరిస్థితిలో దేవుని పాదాల దగ్గరకు వచ్చారు. మరి ఆ పరిస్థితులు దేవుని పాదాల దగ్గర రాగానే దేవుడు వారున్న ఆ భీతి నుంచి విడిపించి శత్రువుకి మరి భీతి కలిగేలా చేశాడు, సిగ్గుపడేలా చేశాడు, వారు నశించిపోయేలా చేసి వీరి యొక్క తలను దేవుడు ఎత్తాడు. మనం ముందు చదివిన వాక్యము దావీదు మహారాజు గురించి చదివాము. ఇప్పుడు ఆసాపు గారు రాసిన మాట మనం చదివాము. అర్థమైందా? వారు జయించి దేవుడు వారి జీవితంలో చేసిన మేలులు వారి అనుభవాల ద్వారా వారు ఇక్కడ రాశారు కీర్తనల్లో. వాటిని మనము చదువుకుంటున్నాము. మన జీవితంలో కూడా దేవుడు ఆ విధముగా మరి మనల్ని నిలవబెట్టి మనకు జయ జీవితం ఇచ్చి మనము కూడా ఇతరులకు సాక్షులుగా నిల నిలబడేలా చేయుటకు దేవుడు సమర్థుడు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. చాలా రకాల భీతి, దీర్ఘకాలిక వ్యాధులు ఉండొచ్చు, వివాహం జరగలేదని, ఉద్యోగం రాలేదని, మరి పిల్లలు సరిగా చదవట్లేదని రకరకాల భయాలు, మరి లేదంటే పరిచర్య విషయంలో, ఆత్మల విషయంలో ద్వారాలు తెరవబడట్లేదని, లేదంటే ఇంకా మరి చాలా కాలంగా అప్పులు ఆ, ఊబిలో ఉన్నారు, వాటి నుండి బయటపడట్లేదని, ఇల్లు కట్టాలనుకుంటున్నారు, కట్టలేకపోతున్నారు, పునాది వేశారు కానీ ఆ పని ఆగిపోయి సంవత్సరాలు గడిచిపోతుంది, ఇల్లు కట్టాలనుకుంటున్నారు అసలు ప్రారంభించే లేదు. మరి ఇలా రకరకాల భయాలు, పిల్లల్ని అబ్రాడ్ పంపించాలనుకుంటున్నారు, ఎన్నో ప్రయత్నాలు కానీ మరి అది అవ్వట్లేదని, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి బిజినెస్ చేయాలనుకుని చాలా ప్రయత్నాలు, ఎన్నో లాసులు గుండా వెళ్తున్నారేమో. మీరు ఏ భీతి గుండా వెళ్ళినప్పటికీ దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. మరి గర్భఫలము కలగట్లేదని రకరకాల భయాలు, సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి కానీ కార్యము జరగట్లేదు. దేవుడు ప్రియ సహోదరి సహోదరుడు, మీరు విశ్వాసం ఉంచండి, ధైర్యంగా ముందుకు సాగినట్లయితే, దేవుని మీద ఆనుకున్నట్లయితే మీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా కార్యం చేయుటకు సమర్థుడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. యెషయా గ్రంథము యాభై నాలుగు పద్నాలుగు చదువుకుందాం చూడండి.
నీవు నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. మరి ఇక్కడ దేవుడు అనేక రకాల భయాలతో, భయాల గుండా వెళ్తున్న మనుషులతో మాట్లాడుతున్న మాట, మరి వారందరిని కూడా ఆద ఆదరిస్తూ ధైర్యపరుస్తూ చెప్పిన మాట అందులో ఇదొకటి. నువ్వు నీతి గల నీతి గల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడక్కర్లేదు, బాధించు వారు నీకు. మరి చాలా విషయాల్లో మనకు బాధించే వారిని బట్టి, భయపెట్టే వారిని బట్టి, మరి ఎన్నో రకాల భయాలు ఉంటాయని చెప్పాను కదా. వారందరితో దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు నీతి గల దానవా స్థా నా జీవితము ఒక స్థిరము లేకుండా మరి ఊగిసలాడుతున్నట్లుంది, అసలు ఏంటి నా పరిస్థితి, ఎన్ని ఎన్నో సంవత్సరాలు అయిపోతున్నాయి, నా జీవితంలో స్థిరత్వము లేదు, ఆశీర్వాదము లేదు, దీవెన లేదు, ఆ మరి హెచ్చింపు లేదు అని చాలా మంది జీవితాల్లో భయం ఉంటది. నువ్వు నీతి గలదానివై స్థాపింపబడుదువు, నువ్వు స్థిరపరచబడతావు, నీతి గలదానిగా స్థాపించబడతావు అని దేవుడు చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. బాధించువారు నీకు దూరముగా ఉంటారు. ఎవరెవరైతే నిన్ను బాధిస్తున్నారో, దుఃఖ పెడుతున్నారో, బాధ పెడుతున్నారో వారందరూ కూడా నీకు దూరంగా వెళ్ళిపోతారు. చాలా మంది కొన్ని సంవత్సరాలుగా నీకు వేదనకు గురి చేయటము, బాధకు గురి చేయటము, ఎవ్వరికి మీరు చెప్పుకోలేక కృంగిపోతూ మరి విసిగిపోతూ వేసారిపోతూ ఉన్నారేమో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. భయపడొద్దు, బాధపడొద్దు, వారందరూ కూడా నీకు దూరంగా వెళ్ళిపోతారు. అంతేకాకుండా భీతి నీకు దూరం అయిపోద్ది, మరలా అది నీ దగ్గరకి రానే రాదు అని దేవుడు సెలవిస్తున్నాడు దేవుని వాక్యము. కాబట్టి ఏ భయము గుండా, ఏ భీతి గుండా వెళ్తున్నారో, ఎవరికి భయపడుతున్నారో, మీ ఉద్యోగ స్థలములో అధికారులను బట్టి, కొలీగ్స్ బట్టి, బంధుమిత్రులను బట్టి, మీ నైబర్స్ని బట్టి, మీకు తెలిసిన వారిని బట్టి, ఎవరిని బట్టి మరి వారు ఏ విధమైన వేదనకు గురి చేస్తున్నారో, భయపడుతున్నారో వారందరూ మీకు దూరం అవుతారు. దేవుడు మీకు ఇది మొదలుకొని మంచి దినాలు తీసుకొని రాబోతున్నాడు. మీ జీవితాలు స్థిరపరిచి బలపరిచి ముందుకు నడిపించాలని ఆశపడుతున్నాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీకున్న భీతి నుంచి, మీకున్న భయం నుంచి మీరు బయటికి రావాలని మనవి చేస్తున్నాను. దేవుని మీద ఆనుకోండి, దేవుని పాదాల దగ్గర మీ భయాలు పెట్టాలని మనవి చేస్తున్నాను. అదే విధముగా యోబు గ్రంథము ముప్పై ఒకటి ఇరవై మూడు చదువుకుందాం చూడండి.
యోబు గ్రంథము ముప్పై ఒకటి ఇరవై మూడు. దేవుని మహత్యం ఎదుట నేను నిలువజాలననియు ఆయన నన్ను నిర్మూలము చేయుననియు భీతి పుట్టెను. మరి ఇక్కడ యోబు గారి జీవితంలో చూడండి, ఒక మంచి ఎగ్జాంపుల్, ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? మరి యోబు గారు అతని జీవితంలో మరి చాలా భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. హఠాత్తుగా అన్ని కోల్పోయారు. పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, తనకున్న పశువులు, గొర్రెలు, మేకలు అన్ని మందల మందలు అన్ని దేవుని అగ్ని వచ్చి దహించి కాల్చివేసింది. అన్ని కోల్పోయాడు. చివరికి తన శరీరంలో ఉన్న ఆరోగ్యం కోల్పోయాడు. అయినప్పటికీ విశ్వాసము కోల్పోకుండా ముందుకు వెళ్తుండగా ఇంకా మరి ఆ ఉన్న విశ్వాసం కూడా కోల్పోయేలా తన ముగ్గురు స్నేహితులు వచ్చి అనేక విధాలుగా అతన్ని విమర్శిస్తున్నారు. అలాంటి సందర్భంలో మరి అతను చివరికి ఎలాంటి ఆ పరిస్థితి వచ్చిందంటే, దేవుని మహత్యం ఎదుట నేను నిలువజాలననియు ఆయన నన్ను నిర్మూలము చేయననియు భీతి పుట్టెను. అతనికి ఇంకా చివరికి దేవుడు నన్ను మరి నిర్మూలము చేస్తాడేమో అన్నంత భయం కలిగిందంట. అర్థమైందా? అతను నీతిపరుడు, యథార్థపరుడు, భక్తిపరుడు, ఎంతో మందిని ఆదుకున్నవాడు, సహాయం చేసినవాడు. ప్రతి దినము తను తన కుటుంబము దేవుని ఎదుట పరిశీలన చేసుకొని ప్రతీది ఒప్పుకొని మరి సరిచేసుకునే యోబు గారు మంచి నీతిపరుడైన భక్తిపరుడు. అలాంటి భక్తిపరుడు ఒక శ్రమ వచ్చింది, అయినప్పటికీ విశ్వాసం కోల్పోకుండా బలంగా ఉన్నారు. అయినప్పటికీ తన జీవితంలో ఒకలాంటి భీతి ఏర్పడిందంట. దేవుని మహత్యం ఎదుట నేను నిలువజాలను, నాకు నిలవబడే యోగ్యత లేదు, ఒకవేళ ఆయన నన్ను నిర్మూలము చేస్తాడేమో అన్న భయము కలిగిందంట, భీతి పుట్టిందంట. అర్థమైందా? ప్రతి ఒక్కరి జీవితంలో భీతి కలుగుతుంది. నాకే భయం లేదు, నాకు చాలా విశ్వాసం ఉంది, చాలా భక్తి ఉంది, చాలా బలం ఉంది, చాలా బలంగా ముందుకు వెళ్ళగలను అని చాలా మంది అలా చెప్తారు పైకి. కానీ ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి హృదయ అంతరంగంలోకి ఆలోచన చేస్తే భీతి అనేది కనిపిస్తుంది, ఉంటుంది అనేది ఈ వాక్యమును బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ఎంతో మంచి విశ్వాసము గల భక్తిపరుడైన నీతిపరుడైన యోబు గారిలోనే భీతి పుట్టిందంట. దేవుడు నన్ను నిర్మూలము చేస్తాడేమో, ఇవన్నీ పరిస్థితులు ఇంకా ఏం లేదు, అన్నీ అయిపోయేవి, చివరికి నా శరీరము కుళ్ళు కృషించిపోయి ఉంది, నాలో ఏదైనా మిగిలి ఉందంటే ఒక్క ప్రాణం మాత్రమే మిగిలి ఉంది, అది కూడా మరి దేవుడు నిర్మూలము చేస్తాడేమో అన్నంత భీతి కలిగిందట అతని జీవితంలో.
మీ జీవితాల్లో అలాంటి భీతి ఉందా? భయాలు ఉన్నాయా? అలాంటి సందర్భంలో మరి దేవుడు తప్ప మనల్ని ఎవ్వరు కూడా ఆ భీతి నుండి బయటికి తీసుకురాలేరు అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ భీతి సమయములో, భయం కలిగే వేళలో దేవుని మీద ఆనుకోవాలి. యోబు భక్తుడు దేవుని మీద ఆనుకున్నాడు. తన జీవితాన్ని, తన పరిస్థితిని దేవుని పాదాల దగ్గర పెట్టారు. మరి వాళ్ళ స్నేహితులు వచ్చి ఏదో ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు, బలపరుస్తారు అనుకుంటే వాళ్ళు అలాంటి కఠిన పరిస్థితుల్లో ఉండగా యోబు గారికి మరికొన్ని సూటిపోటు మాటలు వేసి ఎంతగానో వేదనకు గురి చేశారు. అలాంటి సందర్భములో అతనిలో భీతి మొదల మొదలైందంట. దేవుడు తనని ఏమైనా మరి అంతమొందిస్తాడేమో అని. అర్థమైందా? కాబట్టి మరి మన భీతి సమయంలో దేవుని మీద ఆనుకోవాలి. యోబు గారు కూడా దేవుని మీద ఆనుకున్నారు. ఎప్పుడైతే దేవుని మీద ఆనుకున్నారో దేవుడు అతని భీతి అంతా తొలగించి మరలా అతన్ని రీస్టోర్ చేయటం జరిగింది. తన కోల్పోయిన ఆరోగ్యము మరలా దేవుడిచ్చాడు. కోల్పోయిన కుటుంబము, కోల్పోయిన ఆస్తి, కోల్పోయిన ఘనత, హెచ్చింపు, మరి అన్ని దేవుడు రీస్టోర్ చేశాడు. అర్థమైందా? అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో, భీతి కలిగే వేదనలో వేదనలో దేవుని కొరకు మనము నిలబడి వారుగా ఉండాలి, దేవుని మీద ఆనుకుని వారుగా ఉండాలి. అప్పుడు దేవుని కార్యాలు మన జీవితాల్లో మనము చూడగలమని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అలాంటి భీతి సమయంలో యోబు గారు దేవుని పాదాలు పట్టుకుని ఉన్నారు. అందుకే దేవుడు అతన్ని రీస్టోర్ చేసి అతనిని ఆశీర్వదించటము దేవుడు మొదలు పెట్టాడు. మీ జీవితాల్లో అలాంటి భీతి గుండా వెళ్తున్నారా? లేదు అనటానికి మరి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పరిస్థితుల్లో భీతి అనేది ఉంటుందని దేవుని వాక్యమే తెలియపరుస్తుంది. నా అంతటి నేనేది చెప్పట్లేదు. నాకు కూడా చాలా భీతులు, భయాలు ఉన్నాయి. అర్థమైందా? సడన్ గా ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మన భీతి సమయంలో దేవుని మీద ఆనుకున్నట్లయితే దేవుడే తన కృపనిచ్చి చేయి పట్టి నడిపించి మరి మనల్ని బలపరుస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదే విధముగా మరి మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం చూడండి. మొదటి సమూయేలు పద్నాలుగు పదిహేను వచనం. దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను. దండు కావలి వారు దోపుడుగాండ్రును భీతి నొందిరి, నేల ఎదిరెను. వారు ఈ భయము దైవికమని భావించిరి.
ఇక్కడ ఒక మరి భయంకరమైన భయము ఆవరించింది. ఇది ఈ భయము దైవికమైనదని అక్కడ మనుషులు భావించారంట. ఈ భయము ఏ సందర్భంలో కలిగింది, ఎవరికి కలిగింది, ఏంటనేది మనం ఆలోచన చేసినట్లయితే మరి ఇశ్రాయేలు ప్రజల మీదకి తమ శత్రువులైన ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నారంట. యుద్ధానికి వస్తున్న సమయంలో మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు, అప్పటికి రాజు ఎవరంటే సౌలు రాజుగా ఉన్నారు. అయితే వీరు మరి యుద్ధ వీరులంతా యుద్ధానికి సన్నద్ధులై మరి యుద్ధానికి వెళ్తుండగా మరి సౌలు కుమారుడైన యోనాతాను తన యొక్క పనివాడు, తన ఆయుధాలు మోసేవాడు, వీరంట వేరొక వైపుగా వెళ్ళి మరి అక్కడ మాటు కాశారంట శత్రువుని మరి ఎదిరించడానికి. అక్కడ ఏమి జరిగిందంటే చాలా భయంకరమైన యుద్ధం. ఎవరో తెలుసా, యోనాతాను తన యొక్క పనివాడు అక్కడ శత్రువుల్ని చంపారంట. ఎంత భయంకరంగా అంటే అక్కడ మరి చూసినట్లయితే పదమూడు పద్నాలుగు వచనాల్లో అక్కడ మనం చదువుతాం. పద్నాలుగు వచనం, యోనాతానును అతని ఆయుధములు మోయివాడును చేసిన మొదటి వధయందు దాదాపుగా ఇరవై మంది పడిరి. ఒక దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను. అర ఎకరము నేల పొడుగున శవాలు పడిపోయి ఉన్నాయంట. క్షణాల్లో చాలా మందిని వారు మరి వధించడం జరిగింది, చంపటం జరిగిందంట శత్రువులను వారిద్దరే. అలాంటి ఆ కార్యం చేయాలంటే వారి శక్తి బలముతో అది చేయటము అసాధ్యం. అక్కడ దేవుడే తన ప్రత్యేకమైన బలమును ఆత్మ అభిషేకమునిచ్చి తన బిడ్డలను రక్షించడానికి అక్కడ వారిద్దరిని వాడుకున్నట్లు మనకు అర్థమవుతుంది. కొన్ని బలమైన కార్యాలు, భీకర కార్యాలు చేయాలంటే మన శక్తి మన బలముతో జరగవు. కొన్ని బలమైన పరిచర్యలు జరగాలన్నా, కొన్ని కుటుంబాలు కొన్ని పరిస్థితులను ఎదుర్కొని బయటపడాలన్నా, మరి ఆ కొన్ని దేశాలు కానీ ఆ యుద్ధ సమయంలో ఆ ప్రతికూల పరిస్థితుల్లో దేవుడే బలమిచ్చి నడిపిస్తే గాని అలాంటి పరిస్థితుల నుంచి ఎవరూ కూడా బయట పడలేరు. అక్కడ ఆ భయంకరమైన యుద్ధం వాళ్ళు చేశారంట. అర ఎకరము పొలము పొడుగున శవాలు పడి ఉన్నాయి, వారు ఎదిరించారంట. అక్కడున్న ఆ దండు వారు ఆ శవాలు, ఆ పరిస్థితి, సిచ్యువేషన్ అంతా చూడగా వారిలో ఒకలాంటి భీతి కలిగిందంట. ఎంత భయంకరమైన భీతి అంటే ఇది దైవికమైన కార్యము, ఇది మామూలుది కాదు అని వాళ్ళు చెప్తున్నారు చూడండి. ఇది వారు ఈ భయము దైవికమని భావించిరి. దండు కావలి వారు దోపుడు గాండ్రును భీతి నొందిరి. చాలా భయపడ్డారంట ఆ సిచ్యువేషన్ అంతా చూడగానే. ఇంకా ఏం జరిగిందో తెలుసా? వీరింకా మరి శత్రువులు వచ్చేస్తున్నారని తెలిసి సౌలు తన యొక్క పనివారు ఆ వారందరూ కలిసి ఫిలిస్తీన్ని ఎదిరించడానికి వెళ్తుంటే ఏం జరిగిందంటే అక్కడ వీరింకా యుద్ధానికి వెళ్తున్నారో లేదో అక్కడ మరి ఆ ఫిలిస్తీన్లంట అక్కడ ఇరవై వచనం చదువు చూడండి. తానును తన యొద్దనున్న జనులందరూ కూడుకొని యుద్ధమునకు చొరబడిరి. వారు రాగా ఫిలిస్తీన్లు కలవరపడి ఒకరినొకరు హతము చేసుకొని చుండిరి. అర్థమవుతుందా? వీళ్ళు యుద్ధానికి వస్తుంది, వీళ్ళని చూసి వాళ్ళు కలవరపడి వాళ్ళను వాళ్ళే ఒకరినొకరు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారట. అర్థమవుతుందా ప్రియ సహోదరి సహోదరుడా? శత్రువులే వారిని వారు చంపుకొని హతమార్చుకొని మరి నాశనమయ్యే పరిస్థితి. మనము భీతి చెందుతుంటాము కొన్ని పరిస్థితుల్ని బట్టి, కానీ మన పరిస్థితి దేవుని పాదాల దగ్గర పెడితే మనము వెళ్ళి యుద్ధం చేయక్కర్లేదు, మనము వేలు కూడా పెట్టక్కర్లేదు. శత్రువు శత్రువే మరి వారిని వారే తిట్టుకొని వారిని వారే చంపుకొని హతమయ్యే పరిస్థితి దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఇక్కడ వీరు ఇశ్రాయేలు ప్రజలు యుద్ధము చేయకుండానే అక్కడ శత్రువులు వారిని వారు భయపడిపోయి ఫిలిస్తీన్లు కలవరపడి అని అక్కడ ఉంది. వారు భయపడి ఒకరినొకరు హతం చేసుకున్నారంట వాళ్ళని వాళ్ళే. కాబట్టి మరి మన భయాలు, మన భీతులు, మన పరిస్థితులను బట్టి మనము దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు తన యొక్క కార్యం చేయటము ప్రారంభిస్తాడు. అలా కాకుండా మనకున్న భీతులు భయాలన్నీ మన హృదయంలోనే పెట్టుకొని కృంగిపోయి కృషించిపోయి వేసారినట్లయితే ఎలాంటి ప్రతిఫలం అనేది మనం చూడలేం. మనం భయం భయపడి భయపడి ఉండడం వల్ల ఆ భయము ఎక్కువ తక్కువ చేసుకోలేం, ఏం చేయలేం. ఆ పరిస్థితిని బట్టి దేవుని పాదాల దగ్గరకు వస్తే దానికి మరి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. దేవుడే దానికి మరి ఆ పరిస్థితికి సమాధానము దేవుడు ఏర్పాటు చేస్తాడు. అర్థమైందా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ భయాల గుండా వెళ్తున్నారో, ఏ ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నారో, ఏ కృంగుదల గుండా, ఏ నిరుత్సాహం గుండా వెళ్తున్నారో ఆ పరిస్థితిని ఎదిరించడానికి కావలసిన ధైర్యము, సామర్థ్యము, బలము, కృప, ఆత్మ నడిపింపు, ఆత్మ అభిషేకము దేవుడు అనుగ్రహించి నడిపిస్తాడని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇక్కడ మరి మనం ఎప్పుడైనా చూసామో యోనాతాను అంత బలమైన యుద్ధము చేశాడని? కానీ ఇక్కడ మాత్రమే చూస్తాం. అంటే ఆ సమయములో ఆ ధైర్యము, ఆ సామర్థ్యము, ఆ బలము, మరి ఆ ఆత్మ నింపుదల ఆ యోనాతానికి ఇచ్చింది ఎవరు? దేవుడే ఆ బలం ఇచ్చి ఆ విధముగా మరి దేవుని జనాంగమును కాపాడుట కొరకు దేవుడు యోనాతానుని తన పనివానిని వాడుకున్నారు. అదే విధముగా మరలా వీరు ఇంకా మిగిలిన శత్రువులను చంపటానికి వెళ్తుంటే వీరు చంపే పని లేకుండా వీరిని చూస్తుండగానే వారిలో కలవరము మొదలైంది, భయము మొదలైందంట. భయపడి వాళ్ళని వాళ్ళే కొట్టుకొని మరి చంపుకుంటున్నారంట.
అర్థమైందా? మరి ఆ విధమైన పరిస్థితి, ఆ విధమైన వాతావరణము దేవుడే అక్కడ ఏర్పాటు చేసినట్లు మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద ఆనుకున్నారు, భయము చెందారు, దేవుని మీద ఆనుకున్నారు. దేవుడే వారి పక్షాన యుద్ధము చేసి వారికి విజయం ఇచ్చినట్లు మనకు అర్థమవుతుంది. అదే విధముగా మనము కూడా మన పరిస్థితిని బట్టి మనము దేవుని పాదాల దగ్గరకు వస్తే దేవుడు మనకున్న భీతి నుంచి విడిపించి మనకు శత్రువు మీద విజయం అనుగ్రహించుటకు ఆయన బలము గల దేవుడు, సామర్థ్యము గల దేవుడు, శక్తి గల దేవుడు, విడుదలిచ్చే దేవుడు, నడిపించే దేవుడు, బలమిచ్చే దేవుడు, ఆత్మ అభిషేకం ఇచ్చే దేవుడు. కాబట్టి బలవంతుడైన దేవుని దగ్గరికి మరి రావాలని నేను మనవి చేస్తున్నాను. మీ కుటుంబంలో, మీ పరిచర్యలో, మీ పిల్లల జీవితాల్లో, మీ ఆరోగ్య విషయంలో మీరు సమాధానము కోల్పోయి కృంగిపోయి మరి అప్పుల నుంచి భీతి చెంది భయ భయము కలిగి కలత చెంది ఉన్నారేమో. మీరు ఏ భీతి గుండా వెళ్తున్నారో తెలియదు, కానీ మీ పరిస్థితులన్నిటి బట్టి దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు వాటన్నిటి నుండి విడిపించి మీకు మరి నడిపించుటకు ఆయన సమర్థుడు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మొదటిసారి మీరు ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేసి పరిచర్యలో సహకరించవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవానికి వందనాలు. లైవ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారికున్న ప్రతి విధమైన భయాల నుంచి ప్రభువా మీరే విడుదల దయచేయమని అడుగుచున్నాను. అనారోగ్యము, వ్యాధి, రోగము, మరి అప్పు సమస్యలు, గర్భఫలము, వివాహము, ఉద్యోగము, వ్యాపారము, మరి తండ్రి దేవా బంధువుల నుంచి, శత్రువుల నుంచి మరి ప్రభువా ఎలాంటి భీతిని ఎదుర్కొంటున్నారో తెలియదు. వారు వెళ్తున్న పరిస్థితి అంతట్లో మీరు తోడుగా ఉండి విడుదలిచ్చి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను దేవా. మీకు వందనాలు. ఒక్కొక్కరిని దీవించండి తండ్రి. యోనా తనకు బలమిచ్చి ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు వాడుకున్న దేవానికి వందనాలు తండ్రి. వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మీరే కాపాడండి, బలపరచండి. శత్రువు నుంచి, అపవాద ఉచ్చులు, మోసాలు, తంత్రాల నుంచి, భీతి నుంచి, భయం నుంచి మీరే విడుదల దయచేసి ప్రభువా తండ్రి, శత్రువు భీతి చెంది ప్రభువా తొలగిపోయేలా, నశించిపోయేలా చేయుటకు సమర్థవంతుడైన దేవా మీకే వందనాలు. ఒక్కొక్కరు పరిస్థితులు మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని దేవా, ఎంతమంది ఉపవాసముతో ఈ కూడికలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞతతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటిసారి మీ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. సాయంత్రం మరి మందిరం మందిరంలో కూడుకు ఉంటుంది. మీ అవకాశం ఉన్న వారు అందరూ జాయిన్ అవ్వాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. Praise the Lord.